Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక Chicken Fry ఫాస్ట్గా తయారయ్యేది, టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఒక 4 తీసుకోవాలి. ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి, నిలువుగా. ఇప్పుడు కడాయి వేడి చేసుకోవాలి. నేను ఇది పాతది పెడుతున్నాను, ఈ కళాయిలోనే ఫ్రై అవుతుంది, నాన్ స్టిక్స్లో వాటిలో అవ్వదు. మళ్ళీ ఏంటి ఇట్లాంటి ప్యాన్ పెట్టారు అనుకోకండి, ఇది మాత్రమే పెడతాను నేను, ఇది మాత్రమే యూస్ చేసుకుంటాను ఎప్పుడు కూడా ఈ కర్రీకి. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇట్లా ఆనియన్స్ ఇప్పుడు ముందు ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ సగం వేగిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసేసుకోవాలి. నీట్గా కడుక్కొని చికెన్ ఇట్లా పెద్ద పీసెస్ లాగా కొంచెం మీడియం సైజు వేసుకోవాలి. చికెన్ కూడా ఒక 5 మినిట్స్ అట్లా వేగిన తర్వాత ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం కలిసినట్టుగా కలుపుకొని వేపుకోవాలి. ఇది కొంచెం డ్రైగా అవుతుంటుంది, వాటర్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోయి. ఇప్పుడు మనం ఇట్లా సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. నేను పసుపు విడిగా వేయట్లేదు, ఎందుకంటే కారంలో ఆల్రెడీ పసుపు ఉంది కాబట్టి నేను సపరేట్గా వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఈ మసాలా అంతా బాగా పట్టినట్టు కలిపిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలిపి ఒక హాఫ్ కప్పు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి చాలా కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇట్లా చూసారా, ఆయిల్ బయటకు వస్తూ ఉంది. ఇది ఆల్మోస్ట్ అంటే ఒక 80% కుక్ అయిపోయింది ఇది.
ఇది మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇది కొంచెం డ్రైగా అయిపోవాలి, అంతవరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి, 90% వరకు ఇది కుక్ అయిపోయి కొంచెం డ్రైగా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది మూత లేకుండానే మనం ఇది ఫ్రైలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోండి, ఒక హాఫ్ కప్ వరకు, మీ ఇష్టం, ఎంత వేసుకున్నా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకోవాలి, స్లైసెస్ లాగా ఒక 4-5 వేసుకోండి. ఇవి లాస్ట్లోనే వేయాలి. ఇట్లాగా వేసి మనం ఒక 2 నుంచి 5 నిమిషాలు ఇట్లా కొంచెం హై ఫ్లేమ్లోనే మనం కలుపుతూ దగ్గరుండి ఇట్లా కలుపుతూ ఉండాలి. అందుకే నేను ఇటువంటి కడాయి యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది అడుగు అంటేస్తూ ఉంటుంది. ఇలాంటి కడాయి అయితే కనుక మనం ఈజీగా తీసేయవచ్చు, అంటున్నా సరే అడుగు. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుందాం. హై పెట్టాం కదండి ఒక 2 to 5 minutes. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కలుపుతూ మనం వేపుకోవాలి. ఇది రసం అన్నంకి, సాంబార్ అన్నంకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారు, ఇది ఫ్రై అయిపోయింది బాగా, అసలు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఉండేటప్పుడు లాస్ట్లో మనం లాస్ట్ 2 మినిట్స్ ఉంటుండగా మనం లెమన్ జ్యూస్ ఇందులో వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వేసుకుందాం. మీకు టేస్ట్ ఇంకా ఎక్కువ పుల్లగా కావాలి అంటే కనుక ఇంకొంచెం వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వేస్తున్నాను నేను. మీకు ఆనియన్స్ వద్దు అంటే కనుక వితౌట్ ఆనియన్ కూడా మనం డీప్ ఫ్రైలా చేసుకోవచ్చు, అది ఇంకా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఒక టేస్ట్ వస్తుందండి ఆనియన్స్ వేస్తే. నేను 2 రకాలుగా కూడా చేస్తాను, దేనికన్నా ఇటువంటి ప్యానే బాగుంటుంది. అడుగు ఇట్లా అసలు చాలా నీట్గా వచ్చేస్తుంది. నాన్ స్టిక్లో అస్సలు కుదరదండి ఇట్లాంటి కర్రీ చేయడం. ఇగోండి ఇట్లాగా ఒక 2 మినిట్స్ మనం లెమన్ జ్యూస్ వేసాక కలిపేసి స్విచ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకుందాం కొంతసేపు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపు అలాగే ఉంచేయాలండి కడాయిలో. తర్వాత ఇట్లాగా సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే tasty tasty chicken fry curry ready. Thank you for watching. Please do like, share and subscribe my channel.